నేనేం చెప్పాను నీకు? నీకు వేసిన ఫుడ్ తినేసిరా అని చెప్పాను. ఇలా వచ్చి పాపం అయ్యో నన్ను పైకి తీసుకొని కూర్చోబెట్టంటే ఎలా కూర్చోబెట్టను? ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత నా పక్కన కూర్చో. ప్రతిరోజు నేను ఎగ్గు వేయలేను, బాగా అలవాటయ్యింది. ఫేస్ చూడు ఎలా పెడుతుంది, అయ్యో పాపం అని. ముందు ఫుడ్ తినేసిరా పో, నీకే చెప్తుంది. ఎల్లు. చాంపి ఇచ్చుడు చామ్, ఏదన్నా మాట అంటే అలిగిపోతావు చిన్నపిల్లలాగా. సరే పైకి వస్తురా, దా పైకి దా.